సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఆరు గ్యారెంటీలు ఈ నెల 28 నుండి దరఖాస్తులు కావాల్సినవి ఇవే. రేషన్ కార్డు ఆధారంగానే దరఖాస్తులు. 28 నుండి జనవరి 6 వరకు ప్రజాపాలన, ఊరూరా అధికారుల బృందం పర్యటన, సభలు పెట్టి దరఖాస్తుల స్వీకరణ. జనవరి 6 తర్వాత తీసుకుంటామని కూడా ప్రకటన. ధరణి మంచిదే, మార్పులు చేస్తాం, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న ఆరు గ్యారెంటీలకు రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకుంటామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ నెల 28 నుండి జనవరి 6 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించి ఆరు గ్యారెంటీల అమలుకు సంబంధించి అర్హుల నుంచి దరఖాస్తు స్వీకరిస్తామని చెప్పారు. ఈ పథకాలకు విధి విధానాలు త్వరలోనే వెల్లడిస్తామని, ప్రస్తుతానికైతే తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటున్నట్టు వెల్లడించారు. రేషన్ కార్డు ఉన్న వారి అర్హతల ఆధారంగా దరఖాస్తు చేసుకుంటామని చెప్పారు. కొత్త రేషన్ కార్డులకు, రైతు బంధుకు కూడా ఇక్కడే దరఖాస్తులు తీసుకోబోతున్నట్టు తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమంపై సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం సచివాలయంలో జిల్లా కలెక్టర్, ఎస్పీలు, ఇతర ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను మంత్రి పొంగులేటి మీడియా వివరించారు. గ్రామాలకే అధికార బృందం. ప్రజాపాలన భాగంగా ప్రతి గ్రామం, వార్డు, డివిజన్, పట్టణాల్లో అధికారులతో సమావేశాలు నిర్వహిస్తున్నట్టు మంత్రి పొంగులేటి తెలిపారు. ఇందుకోసం కొంతమంది అధికారులతో కలిపి బృందాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. అధికారుల బృందం ప్రతిరోజు రెండు గ్రామాలకు సందర్శిస్తుంది. గ్రామాలు, తండాలు, అనుబంధ గ్రామాల్లోకి వెళ్ళి దరఖాస్తులు తీసుకుంటారు. ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒక గ్రామం, మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు మరో గ్రామంలో సభలు నిర్వహించి, సమావేశాలు నిర్వహించి దరఖాస్తులు తీసుకుంటారు. దరఖాస్తులను 2 రోజుల ముందే కలెక్టర్ ద్వారా ఆయా గ్రామాలకు అందజేస్తారు. గ్రామాల్లో అర్హతను బట్టి ప్రజలకు దరఖాస్తు ఫారాలు అందజేస్తారు. 28వ తేదీ నుండి వారి అర్హతకు అనుగుణంగా దరఖాస్తు స్వీకరించి రిసిప్టు కూడా అందజేస్తారని వివరించారు. తక్కువ టైం ఉందని ఆందోళన చెందవద్దు. పథకాలకు సంబంధించి దరఖాస్తులకు సమయం తక్కువ ఉందని ఆందోళన చెందవద్దు. ప్రజలకు మంత్రి పొంగులేటి సూచించారు. ఇదే చివరి అవకాశం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. రద్దీ ఎక్కువగా ఉండి దరఖాస్తు చేసుకోలేని వారు కూడా తర్వాత దరఖాస్తు తీసుకుంటామని, అర్హులైన ప్రతి ఒక్కరు కూడా వారి అర్హతను బట్టి చిత్తశుద్ధితో దరఖాస్తు తీసుకుంటామని కూడా తెలిపారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.